నమస్తే, YM6 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రభుత్వం తరపున విద్యాభివృద్ధి కింద మంజూరైన 2 కోట్ల రూపాయలను ప్రతి పాఠశాల అభివృద్ధికి ఉపయోగపడేలా కృషి చేయాలని మాజీ బోర్డు ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అన్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులతో ఆయన సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం విద్యాభివృద్ధి కింద మంజూరు చేసిన 2 కోట్ల రూపాయల నియోజకవర్గంలోని 18 పాఠశాలల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి, విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడానికి వినియోగించుకోవడానికి ఆయన వారికి సూచించారు. నిధులు మంజూరైన విషయాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందితతో పాటు కాంగ్రెస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ వెన్నెల, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లి విషయాన్ని తెలియజేయాలని సూచించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఆశీర్వాదం, ఉపాధ్యాయులు షెడ్రిక్, వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
దిగిపోయింది అది. అది అట్లనే ఉంది, భూమిలో అట్లనే ఉంది సార్. అది మళ్ళా కొత్తది ఒక దాత వేసిండు అది.
మాదే
బోయినపల్లి బాయ్స్
నీకు భోజనం
చేయలేదు సార్.
ఆయన ఏంది అడుగు, ఆయన మాట్లాడు, మాట్లాడు. మళ్ళీ ఎవరు రాలేదనుకుంటారు. ప్రాబ్లం మీకే అవుతుంది మళ్ళీ. మాకు చెప్పలేదు.
ఏం లేదు సార్, అందరికీ మెసేజ్ గ్రూప్లో పెడుతుంది, మా గ్రూప్ ఉన్నది.
పెట్టేయి, రేపు మాట్లాడుకోమని మాట్లాడుకుంటే వాడు వస్తాడు. పోయి
కన్సల్టెంట్ రాస్తుంది.
బాబు జోస్కి గొర్రెలు ఉంది, వాటికి మర్చిపోతుంది పిల్లల మరి తెలుసా? 2 కోట్లు ఉంది అది, 3 కోట్లు
అంటే ఒక బోర్డు ఎంత వస్తుంది? మాకంటే మోస్ట్ సార్ బోర్, ఎందుకంటే ఈ నెల వస్తే దాతలు.
హైదరాబాద్ మహానగర జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి నేడు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కలిసి వివిధ అంశాలపైన వినతిపత్రం ఇచ్చినట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా మేయర్ గద్వాల విజయలక్ష్మి మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల కోడ్ వలన 5 నెలలుగా పెండింగ్లో ఉన్న జీహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ కమిటీల ఏర్పాటు, బల్దియా జనరల్ బాడీ మీటింగ్పై చర్చ, ఎన్నికల కోడ్ రాకముందే బల్దియా బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు మార్గం సుగమం చేయాలని ఆమె వినతి పత్రంలో పేర్కొన్నట్లు తెలిపారు. మేయర్ విజయలక్ష్మి తన సీఎం దృష్టికి తీసుకువచ్చిన అన్ని అంశాలపైన సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారని ఆమె తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్తో ఫోన్లో మాట్లాడిన సమస్యను త్వరగా పరిష్కారమయ్యే దశగా చూడాలని చెప్పారు. పురపాలక శాఖకు బాధ్యత వహిస్తున్న సీఎంను కలవడంలో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యం లేదు అని మేయర్ గద్వాల విజయలక్ష్మి స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. అయితే ఒక బాధ్యత గల మేయర్గా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆయన నివాసంలో కలవడం జరిగింది.
3 ఇష్యూస్ మీద, ఒకటేమో స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ గురించి, రెండోదేమో జనరల్ బాడీ కండక్ట్ చేయాలి అన్న విషయంలో, మూడోది రివ్యూ మీటింగ్స్ గురించి. అయితే ఆయన కూడా నావన్నీ విన్నాక చాలా సానుకూలంగా స్పందించారు. మీ అందరికీ కూడా తెలుసు, ఒక standing committee elections every year కూడా జరగాలి. సో నవంబర్ లోపల మా స్టాండింగ్ కమిటీ టెన్యూర్ అయిపోయింది. సో ఎలక్షన్స్ ఇమీడియట్గా జరగవలసి ఉండే, కానీ కోడ్ వలన, ఎమ్మెల్యేస్ కోడ్ వలన ఎలక్షన్ జరగలేకపోయింది. అదేవిధంగా జనరల్ బాడీ మీటింగ్ కూడా మాది ఆగస్ట్ లాస్ట్ అయింది. Every 3 months general body meeting కూడా జరగవలసింది. అయితే ఇప్పటి వరకు 5 మంత్స్ కూడా అయిపోయింది, జనరల్ బాడీ మీటింగ్ జరగలేదు. అండ్ మా కార్పొరేటర్స్ అందరు కూడా, అన్ని పార్టీలు, 4 పార్టీల కార్పొరేటర్లు కూడా నా దగ్గరికి పదే పదే రావడం, మా ఆఫీస్కి వాళ్ళ వినతి పత్రం ఇవ్వడము, జనరల్ బాడీ కండక్ట్ చేయమనడము, మరి స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ పెట్టమనడము, ఇవన్నీ కూడా వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నందుకు నేను కమిషనర్ గారికి లెటర్స్ కూడా రాశాను. నిన్న కూడా ఒక లెటర్ పంపించాను. ఇప్పటి వరకు కూడా మాకు ఏమీ రెస్పాన్స్ రాలేదు. కాబట్టి నేను స్వయంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన ఇమీడియట్గా కమిషనర్ గారికి ఫోన్ చేయడం కూడా, నా ముంగలే ఫోన్ చేయడం కూడా జరిగింది. జరిగి ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాని నేను ఏ పార్టీ మారుతున్నాను అనేసి కానివ్వండి, ఇవన్నీ కూడా అవాస్తవము. ఇవన్నీ కూడా ఎవరు కూడా బిలీవ్ చేయొద్దండి. నేను తప్పకుండా ఏ పార్టీలో అయితే ఉన్నానో బీఆర్ఎస్ పార్టీతోనే ఉంటానని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.
ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా జలాల వినియోగంలో తెలంగాణకు పెద్ద ఎత్తున అన్యాయం జరిగిందని తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలలో మొదటి అంశం నీళ్లేనని, ప్రధానంగా కరువు ప్రాంతాలైన పాలమూరు జిల్లాకు తలుపుననే కృష్ణానది ప్రవహిస్తున్న సాగునీరు అందక లక్షలాది ఎకరాల్లో పల్లేరు మొలిచాయన్నారు. కరువును పాలద్రోలేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ప్రాజెక్టులు, కాలువల నిర్మాణం చేపట్టిందన్నారు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి ఉమ్మడి పాలమూరు జలాశయం వెళ్తే భవిష్యత్తులో కృష్ణానది పరివాహక ప్రాంతంలో తీవ్ర ఇబ్బందులు కలుగుతాయని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని ఆరోపించారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కృష్ణా జలాలను కేంద్రానికి అప్పగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం గెజిట్ విడుదలకు నిరసనగా జూరాల ప్రాజెక్టుపై ధర్నాకు దిగారు. కృష్ణా జలాలపై కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వెనకకు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలకు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ధరూర్ మండలం vice MPP Rajareddy, BRS party నాయకులు బంబు రామన్ గౌడ, భగీరథ వంశీ, కురుమన్న ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
డిపాడులో వాళ్ళు 8 టీఎంసీలు తీసుకుపోతుంటే అడిగే దిక్కు లేదు. మళ్ళీ ఈరోజు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేసింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు అదే విధంగా చేసే విధంగా ప్రయత్నం చేసింది. దీనివల్ల తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు మళ్ళీ ఇన్ని రోజులు ఈరోజు కాపాడుకున్న కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ ప్రయోజనాలు కాపాడినారు. తెలంగాణ కేసీఆర్ గారే శ్రీరామ రక్ష. రైతుల పక్షాన నిలబడి రైతులకు నీటి సౌకర్యం కానీ, ఈరోజు అదేవిధంగా రైతు బంధు కానీ అన్నీ చేసి రైతులను కాపాడుకున్న నాయకుడు. మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో వచ్చిన కొత్త ప్రభుత్వం మళ్ళీ ఎమ్మండే మేము రాష్ట్రంలో మేము ఏదో మేము గెలిచిన ఎమ్మండే ఈరోజు రైతులకి రైతు బంధు పెంచుతాం. అదే ఇంతవరకు రైతు బంధు రాలేదు. మళ్ళీ రైతు బంధు రాలేకపోతే పర్వాలేదు, కానీ మళ్ళీ నీటి సమస్య అనేది తీవ్రంగా చేసే పరిస్థితి వస్తుంది. మళ్ళీ నీటి సమస్య లేకుంటే ఇప్పుడైతే బాంబేకి వేరే రాష్ట్రాలకు వలసలు పోయినాము, మళ్ళా కూడా వలసలు పోయే పరిస్థితికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తేబోతుంది. మళ్ళీ ఇంతవరకు కూడా ఈ ట్రిబ్యునల్ని ఒక్కసారి కూడా ఒక విధంగా చెప్తున్నారు. మొన్నైతే ఇచ్చినామన్నారు, అదేవిధంగా మీకు కూడా ఈరోజు కాపీలు చూపించడం జరుగుతుంది. మళ్ళీ మీకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణ కేఆర్ఎంబికి ఇచ్చినామనేది మళ్ళీ ఏదో రికార్డ్ పరంగా కూడా చూపించడం జరుగుతుంది. ఆ పేపర్లో ఈరోజు వాళ్ళు ఇచ్చిన మినిట్స్ బుక్ను కూడా చూడండి, మినిట్స్లో కూడా చెప్పడం జరిగింది. నిర్వహణ బాధ్యతలు అన్ని అవుట్లెట్స్ నిర్వహణ బాధ్యతలు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని అవుట్లెట్స్ మాత్రము పవర్ జెన్కోకి సంబంధించిన అవుట్లెట్స్ ఉన్నాయి, ఆ జెన్కో అధికారులతో మాట్లాడండి అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ అవుట్లెట్లు ఇవ్వడం వల్ల నీటి నిర్వహణ బాధ్యత కేంద్రంలోకి వెళ్ళిపోతే మరి దీనివల్ల రాష్ట్ర రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టినట్లయితే దయచేసి పునరాలోచించాలి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, గతంలో మేము టీఆర్ఎస్లో ఉన్నాం, మన టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఎంతో ప్రజలకు ఎంతో మేలు చేయాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని ఎన్నో రకాలుగా రైతాంగానికి అండగా నిలబడినారు. ఈరోజు రైతుల హక్కులని కాలరాస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ దుశ్చర్య చేయబడుతుంది. ఇది చాలా బాధాకరం. మరొకసారి పునరాలోచించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇదే విధంగా చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, స్తంభింపజేస్తాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని ఎక్కడక్కడ నిలబెట్టి ప్రజల్లో ఈరోజు దోషిగా నిలబెట్టే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. ఎందుకంటే మళ్ళీ మీరు చేయలేరు, చేసిన దాన్ని కూడా మేము ఇన్ని రోజులు కాపాడినాం. మళ్ళొకసారి మీరు మమ్మల్ని తాకట్టు పెడుతున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఆలోచించాలని కోరుకుంటున్నాం. మేము ప్రాజెక్టు మీద ధర్నా చేయడం జరిగింది. మొత్తం కూడా రైతులు వచ్చి, అదేవిధంగా ఈరోజు మాత్రమే మొట్టమొదటిసారి ఇది వాళ్ళు పునరాలోచించకుండా పెద్ద ఎత్తున మా రాష్ట్ర మా రైతుల ప్రయోజనాలని ఏ పార్టీ కాలరాసినా ఆ పార్టీకి మేము సరైన బుద్ధి చెప్పే విధంగా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వస్తాం. మేము సామరస్యంగా మా సమస్యను పరిష్కరించండి, లేకుంటే పెద్ద ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి ఎక్కాల్సిన పరిస్థితి రైతులకు వస్తుంది. దయచేసి పునరాలోచించాలని కోరుతున్నాను.
కూకట్పల్లి నియోజకవర్గంలో ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృతస్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కేటీఆర్ హాజరయ్యారు. ఈ యొక్క సమావేశానికి ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ నుంచి సుమారు 500కు పైగా కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీ, వివిధ వాహనాలలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కేటీఆర్, మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజులు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎన్నికలలో హైదరాబాద్ ప్రజలు ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కొన్ని చోట్ల కాంగ్రెస్ మోసపూరిత హామీలు నమ్మి కాంగ్రెస్కి ప్రజలు ఓటు వేశారని, ప్రజలకు ఇచ్చిన 6 హామీలను తక్షణమే అమలు చేయాలని వారు ప్రభుత్వం డిమాండ్ చేశారు. 100 రోజుల కోసం రైతులు 100 రోజుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. 6 గ్యారంటీలు ప్రభుత్వం అమలు చేస్తుందేమో అని ప్రజలు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. తక్షణమే 6 గ్యారంటీలను అమలు చేయకపోతే ప్రజలు మీ ప్రభుత్వంపై తిరగబడతారని హెచ్చరించారు. మహిళలకు ఉచిత బస్సు పథకం ద్వారా ఆటో డ్రైవర్లు చాలా బాధపడుతున్నారని, ఆటో డ్రైవర్లు 16 మంది ఆత్మహత్య చేసుకున్నారని వారు తెలిపారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని వారి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్తో పాటు నియోజకవర్గ కార్పొరేటర్లు కూడా హాజరయ్యారు. 119 డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అభిమానం, ప్రేమ, కార్యకర్తలు లేని పార్టీ లేదన్నటువంటిది కూడా కూకట్పల్లి కార్యకర్తలు చూపెట్టారు. నిజంగా నేను ఎలక్షన్లో మీకు చాలా మందికి చూశారు. నేను 45 రోజులు పాదయాత్ర చేసి నేను ఇంట్లోనే ఉన్నాను. రేపు ఎలక్షన్లో కూడా ఇంట్లోనే ఉన్నా. మా కార్యకర్తలు పని చేయించారు, బూతులో కూర్చోబెట్టి అన్ని చేసారు. ఎందుకు అంత విశ్వాసంగా నేను ఉన్నానంటే ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్త ప్రతి ఒక్కరు మాధవరం కృష్ణారావునే పనిచేసారు కాబట్టి ధైర్యంగా నేను ఉన్నా. అదే కాదు, కౌంటింగ్ లో కూడా నేను పోలేదన్నా. గెలిచిన తర్వాత బయటికి వచ్చి అన్నా నువ్వు 70,000 మేరతో వచ్చేవాడిని, అప్పుడు లోపలికి వెళ్ళానన్న ఆ రోజు. అంటే అంత నమ్మకం నా కూకట్పల్లి కార్యకర్తలు, మహిళా సోదరులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నా ఆశ్చర్యం అనిపిస్తుంది. 2 నెలలైంది, ఒక రూపాయి బడ్జెట్ లేదన్నా. 10 సంవత్సరాల్లో మీ దయ వల్ల, కేసీఆర్ గారి దయ వల్ల ప్రతి నెలకు 20-30 కోట్లు తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈ రోజు దురదృష్టం ఒక్క పైసా లేదు. మీరు ఇచ్చినటువంటి 1,60,00,000 రూపాయలు 160 కోట్ల వర్క్స్ ఉన్నాయి. అవి కంప్లీట్ చేయమంటే కూడా మేము బిల్లు చేయమని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అదే పడవలసిన అవసరం లేదు. ప్రతిపక్షంలో టైంలో మనం 10 ఏళ్ళు ఉన్నాం, మీరు చూశారు. 10 ఏళ్ళ నుండి కూడా ప్రజల పక్షాన పోరాడినటువంటి వ్యక్తిని నేను. నేను మీ అందరికీ కార్యకర్తలు కానీ కూకట్పల్లి ప్రజలకు హామీస్తా ఉన్నాను.
నేను బతుకున్నంత వరకు కూకట్పల్లి ప్రజలు ఇలా రాష్ట్రానికి మంత్రి పదవి చేసేటువంటి వ్యక్తి వస్తున్న హైదరాబాద్ నగర కూకట్పల్లి కంటే ఒక్క పోలీసు వాళ్ళు పెట్టలేరంటే ఎంత భయంకరంగా ఆలోచన చెప్పండి. నేను ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా, బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వచ్చినా నేనే ఫోన్ చేసి చెప్పేవాడిని, వాళ్ళ భద్రత ఇవ్వండి, వాళ్ళ పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పాను. నిన్న నేను రిక్వెస్ట్ చేస్తే కూడా ఒక్క కానిస్టేబుల్ పెట్టలేరంటే ఒకసారి ఎంత దౌర్భాగ్యమో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇలా రాష్ట్రానికి 100కి 100 రూపాయలు మళ్ళా అయినటువంటి నాయకుడు ఎవరున్నారంటే ఆ కేటీ రామారావు ముఖ్యమంత్రి అవుతారు కంపల్సరిగా. అటువంటి నాయకుడు ఈ రోజు వస్తున్నట్టు ఒక పోలీసులు పెట్టకపోవడం అంత దౌర్భాగ్యమో ఆలోచన చేసుకోవాలి. ఇళ్ళని ఎన్నో మీటింగ్లు జరిగినాయి, వాళ్ళ పార్టీకి సంబంధించినవి, బీజేపీ వాళ్ళే కానీ కాంగ్రెస్ వాళ్ళే కానీ. నేను ప్రొటెక్షన్ ఇప్పించా, గౌరవం ఇచ్చా, మర్యాద ఇచ్చా, పోలీసులు పెట్టించా, వాళ్ళందరికీ ఏ ఆపద జరగకుండా చూడండి, వాళ్ళ కార్యకర్తల మీటింగ్ పెట్టుకుంటున్నారు, వాళ్ళకి ఆపద జరగదని చెప్పినటువంటి ఆలోచన చేశాను. మరి ఇంత గొప్ప నాయకుడు కేటీ రామారావు వస్తున్న పోలీసు పెట్టకుండా, ట్రాఫిక్ పోలీసులు పెట్టకుండా ఇవాళ ఈ రకమైనటువంటి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఇది మంచిది కాదు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిపాలకులకు మంచిది కాదు. కక్ష సాధింపులు చేసుకుందాం, ఎప్పుడు చేసుకుందాం, అభివృద్ధి మీద చేసుకుందాం. మేము చేసే అభివృద్ధిని ఇంకా రెట్టింపులు చేయండి కావాలంటే, కానీ ఇటువంటి కక్ష సాధింపు చేసే ప్రయత్నం చేయొద్దని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము మాట్లాడదాం, మీకన్నా ఎక్కువ మాట్లాడగలం, కానీ సంస్కృతి కాదు. ఎందుకంటే 2 నెలలు అయింది మీరు వచ్చి, మీకు ఇంకో టైం ఇద్దామనే ఆలోచనతో మేము ఊరుకుంటా ఉన్నాం. నిజంగా రేపు పొద్దున మా
ఇంత ఓపికగా కూర్చున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఎక్కువసేపు ఏం మాట్లాడను, ఒక 5-10 నిమిషాలు మాత్రమే. మా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు. మనకు ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారి విలువ కొన్ని కొన్నిసార్లు తెలియదు. ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే వీళ్ళు చేసే వెధవ పనులు ఎట్లా చేస్తారు, మనం వద్దన్నా చేస్తారు వాళ్ళు. అవి చూసినాక మళ్ళొక్కసారి వాళ్ళ గ్రామాల్లో అనుకుంటున్నారు ఆల్రెడీ, అయ్యో కేసీఆర్ ప్రభుత్వం లేదా, అయ్యో కేసీఆర్ గారు లేరా అనే బాధ ఇవాళ గ్రామాల్లో కనబడుతున్నది. అందుకే నేను అంటా ఉన్నా, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తేనే బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క విలువ కూడా తెలుస్తుంది. తప్పకుండా తిరిగి అదే ప్రజలు, ఏ ప్రజలైతే మన కొంత ఏమరపాటుతోని కొంత వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలు నమ్మి మోసపోయినారో వాళ్ళు నిజం తెలుసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. వాళ్ళు మీరు చూస్తున్నారు, హైదరాబాద్ లో 10 ఏళ్లలో ఎన్నడూ కరెంటు పోలేదు. మరి ఈరోజు చిన్న పిల్లల బర్త్డే పార్టీలో కూడా ఒక అర్ధగంట కరెంటు పోగానే పిల్లలే అంటున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు. కరెంటు పోగానే కాంగ్రెస్ కాంగ్రెస్ అని మాట్లాడుతున్నారు. నాకంటే బాగా మీకే తెలుసు. పోతుందా కరెంటు?
పోతున్నది కరెంట్. చూడండి, ఒక 60 రోజుల్లో ఎంతమంది బాధపడుతున్నారు ఒక్కసారి చూడండి. గ్రామాలలో కూడా మీరు చూస్తే రైతులు కొంతమంది పాపం వీళ్ళు చెప్పిన మాటలు ఆగమైంది. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏం చెప్పిండో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. రైతులు మీరు ఇప్పటిదాకా లోన్ లేదు, 10 ఏళ్ళు మీరు అవకాశం ఇచ్చినారు, అధికారం ఇచ్చినారు, తప్పకుండా మీ ఆలోచనకు అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేసినాం. కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు, వాటిని కూడా భవిష్యత్తులో తప్పకుండా సవరించుకుంటాం. మళ్ళీ ఒక్కసారి తిరిగి మీ మనసు గెలుచుకునే ప్రయత్నం గ్రామీణ ప్రాంతాల్లో కూడా, హైదరాబాద్ తో సహా గ్రామీణ ప్రాంతాల్లో కూడా తిరిగి మళ్ళీ గులాబీ జెండా ఎగిరే విధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనకేం తొందర లేదు, ఈ ప్రభుత్వాన్ని ఏదో ఆగం చేయాలన్న ఆలోచన లేదు. కాకపోతే ఒక మాట మాత్రం వాస్తవం, కేసీఆర్ గారు మనం డిసెంబర్ 3 నాడు దిగిపోయే నాటికి బ్రహ్మాండంగా భారతదేశంలోనే తలసరి ఆదాయం విషయంలో నంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్ది మరి వీళ్ళ చేతుల్లో బంగారు పల్లెంలో పెట్టి మనం ఆనాడు దిగిపోయినాం. కానీ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో మీరు గమనిస్తా ఉన్నారు. ఏమంటున్నారు ఆయన? మొన్న సెక్రటేరియట్కి పోయి మేము ఇక్కడ లంక బిందెలు ఉంటాయనుకుని వచ్చినాం, లంక బిందెలు లేవు, ఖాళీ కుండలే కనబడుతున్నాయి అంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటనేనా లంక బిందెలని ఖాళీ కుండలని? ఆలోచించండి. అయినా నాకు తెలియక అడుగుతా, మా కూకట్పల్లిలో ఆడబిడ్డలు అన్నదమ్ములు మీరందరూ కూడా తెలివైన వాళ్ళు, హుషారోళ్ళు కాబట్టి నేను అడుగుతున్నా, లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారమ్మా? ఎవరు తిరుగుతారు? నేను అంటలేను భయ్, నాకు తెలియదు. లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని నెత్తి మీద ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు 10 రోజులలో 7,600 కోట్లు పడుతుండే, ఈ ప్రభుత్వం వచ్చినాక అది లేదు ఇది లేదని బాధపడతా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ గ్రామాలలో మీరు చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, ఫ్రీ బస్సు అని పెట్టింది. ఇక ఫ్రీ బస్సులు ఏమేమైతుందో నాకంటే బాగా ఆడబిడ్డలు మీరే చెప్పాలి. అందులోకెళ్ళి పాపం ఆ బస్సులు ఎక్కేటందుకు డ్రైవర్ సీట్లకెళ్ళి ఎక్కుతున్నారు, బస్సులకు కిటికీలకెళ్ళి ఎక్కుతున్నారు, జుట్లు పట్టు కొట్టుకుంటున్నారు. మొన్న దగ్గర అయితే ఆయన చెప్పులు తీసి కూడా కొట్టుకున్నారు. ఈ అవస్థ వచ్చింది ఇవాళ ఫ్రీ బస్సుతోని. ఈ అవస్థ ఒకవైపు, మరొక వైపు 6.5 లక్షల మంది ఆటో డ్రైవర్లు మా కడుపు మీద దన్నింది పథకం అని వాళ్ళు ఏడుస్తా ఉన్నారు. ఇటేమో ఆడబిడ్డలు కోపానికి వస్తున్నారు, టికెట్లు కొనుక్కున్న మగవాళ్ళు కోపానికి వస్తున్నారు, మాకు సీట్లు దొరకలేవని బయట ఉన్న ఆటో డ్రైవర్లు వాళ్ళు బాధపడతా ఉన్నారంటే, అనాలోచితంగా పథకాలు పెడితే ఆగమాగం చేస్తే కార్యక్రమాలు ఎట్లుంటాయో ఒక ప్రణాళిక లేకుండా, ఒక ఆలోచన లేకుండా. మంచి పథకమే ఫ్రీ బస్సు, నేను కాదంటలేను, ఫ్రీ బస్సు మంచిదే, కానీ ఆడబిడ్డలకు కూర్చునేందుకు జాగా కూడా ఉండాలి కదా. బస్సులు పెంచాలి, ఆడబిడ్డలందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించండి, మేము దాన్ని స్వాగతిస్తాం. కానీ ఒకరికి పెట్టి ఇంకొకరికి చేటు చేయడం మంచిది కాదు. ఆటో డ్రైవర్లు రెక్కాడితే కానీ డొక్కాడనోళ్ళు ఇవాళ వాళ్ళకు కూడా వాళ్ళ కడుపు కొట్టడం కూడా మంచిది కాదు. ఆ ఉసురు కూడా ఊరికేనే పోదు. అందుకే ఈ ప్రభుత్వాన్ని నేను కోరేది, ఇవాళ ఏ వర్గానికి ఇబ్బంది వచ్చినా, ఏ ప్రజలకు ఇబ్బంది వచ్చినా వాళ్ళ తరపున గొంతు విప్పడానికి, గట్టిగా మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఉంటది. మీ ఎమ్మెల్యే గారైతే మీ మధ్యనే 24 గంటలు ఉండే కృష్ణారావు గారు మీకు అండగా ఉంటాడు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ సౌకర్యం మీకు రాకపోయినా, కూకట్పల్లి నియోజకవర్గంలో 1,10,000 మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు మొన్న. మీకు రావాల్సిన పెన్షన్ల గురించి కానీ, మీకు రావాల్సిన మహాలక్ష్మి లాంటి పథకం గురించి కానీ, ఇతర పథకాల గురించి, గృహజ్యోతి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఫ్రీ సిలిండర్ కానీ 1,10,000 మంది దరఖాస్తు పెట్టుకున్నారు. ఆ 1,10,000 మందిలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరికి కటికి పెట్టే ప్రయత్నం చేసినా మొత్తం కార్పొరేటర్లు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ మీతో పాటు ఉంటది, మీకోసం నిలబడుతుంది, మీకోసం కొట్లాడుతుంది. ప్రభుత్వంతో కొట్లాడి మీకు రావాల్సిన పథకాన్ని ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 1,57,00,000 మంది ఆడబిడ్డలు ఇవాళ రాష్ట్రంలో ఎదురు చూస్తా ఉన్నారు. నెలకు 2,500 రూపాయలు ఎప్పటి నుంచి వేస్తారు ప్రభుత్వం అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి, మాట నిలబెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నా. అందుకే మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, ఇప్పటికీ ఆలస్యమైంది, మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, ప్రశ్నించాలి, నిలదీయాలి. ఇచ్చిన హామీలు నిలదీయకపోతే, అమలు చేయకపోతే తప్పకుండా అవసరమైతే గల్లా పట్టాలి. కానీ 100 రోజులు ఆగుదాం, 100 రోజుల దాకా యాద్ చేద్దాం, గుర్తు చేద్దాం. 100 రోజుల తర్వాత కూడా వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తే అవసరమైతే ప్రజా ఉద్యమాలు నిర్మిద్దాం. ప్రజల తరపున ప్రజల గొంతుకై బీఆర్ఎస్ పార్టీ ఉంటది మీతో పాటు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కుట్టు మెషిన్లు కూడా బ్రహ్మాండంగా ఇచ్చి మా ఆడబిడ్డల మనసు గెలుచుకున్నందుకు మళ్ళొకసారి మీకు అభినందన తెలియజేస్తూ జై తెలంగాణ.